ఆడుకో.
చూడండి
ఒకసారి ఈ ఆకులో కూడా పోయి. ఈ ఆకు ఏదో ఒకటి, ఈ ఆకులో పోయి ఒకసారి.
చూడండి, ఇలా
వావ్,
జెల్లాగా ఉంది.
దీనికి మైనం ఉంటుందిరా, వ్యాక్స్.
చూడండి ఇక్కడ మెరుస్తుంది, మీరు చూడవచ్చు. ఇక్కడ ఇలా మెరుస్తుంది అన్నట్టు.
వావ్,
ఇలా ఇలా ఇప్పుడు హాయ్ ఫ్రెండ్స్, ఇది చూడండి. ఈ ఆకు మీద నేను ఇప్పుడు నీళ్లు పోయబోతున్నాను. ఏమవుతుందో మీరే చూడండి. సర్ప్రైజ్! ఇది ఇలా ఇలా అయింది.
ఆకుకి వాటర్ అంటట్లేదు.
ఆకుకు అస్సలకే వాటర్ అంటదు. మనం ఇలా స్ప్రెడ్ చేసామనుకో ఇలా అంటుతుంది. స్ప్రెడ్ చేయకపోతే అస్సలకే అంటదు. నేను దాని మీద ఇంకో ఆకు ఇది, దీని మీద ఒకసారి పోసి చూపిస్తాను.
ఇంకో ఆకుకి చూపి, ఇంకో ఆకుకి
చూడండి, ఇక్కడ చూడొచ్చు.
నేను నేను వేస్తా కొన్ని. నాకు ఇవ్వవా? ఈ ఆకు పట్టుకోవా, నేను వేస్తా. ఒకసారి పట్టుకోవా శ్రీహాన్. నేను లిటిల్ వాటర్ వేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో, పాదరసం లాగా అస్సలు ఆకుకంటే కదా.
అసలు మెరుస్తుంది చూడండి ఇక్కడ, మెల్ల గోల్డెన్ లాగా.
అవును, షైనింగ్ షైనింగ్ లాగా కూడా వచ్చింది చూసారా.
మీరు ఇక్కడ చూడొచ్చు,
క్లియర్గా చూపిస్తాను చూడండి, చూడండి.
ఇక్కడ చూడండి, ఇదంతా మెరుస్తుంది.
ఇట్లా డౌన్ చేయి పడిపోతే.
ముత్యంలాగా పడిపోతాయి.
అట్లా కాదు, నేను చేసింది వేరే.
అబ్బా
ఇప్పుడు ఇట్లా ఉంది కదా ఫ్రెండ్స్, ఇట్లా చేయండి అని అస్సలు ఆగవు, పడిపోతాయి.
చూడండి,
చూసారా ఎలా ముత్యాలాగా తలంబ్రాలలాగా రాలిపోతున్నాయా.
నన్ను చూడండి ఫ్రెండ్స్.
అయ్యో నీళ్ళన్నీ పోయాయి ఫ్రెండ్స్. టిస్ టిస్ టిస్.
టికుం టికుం టికుం.
చూడండి చూడండి ఎలా రాలిపోతున్నాయా వాటర్. ఒకసారి చూడండి. రౌడీ నేను ఏం చేస్తే అదే చేస్తాడు మా రౌడీ. చూడండి ఫ్రెండ్స్, అయ్యో నా చెయ్యి ఇరుక్కుపోయింది ఫ్రెండ్స్, చెంబులో తీయండి. అరే చెయ్యి ఇరుక్కుపోయింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఈ రౌడీని చూడండి ఫ్రెండ్స్, మా చిన్న రౌడీని చూడండి ఫ్రెండ్స్.
చూడండి. అయ్యా అబ్బా, గీ ఆకు మీద
ఏదో ఒకటి అన్నీ పోయాక. వావ్, ఇప్పుడు ఒక ఫోటో తీయను. ఆగా అట్లనేండి. చూడండి ఆకు కంటదు. చిన్న చెప్పురా,
చూడండి ఈ నీళ్ళు. ఇప్పుడు ఇప్పుడు ఇలా పోసాం కదా, ఇదిగో ఇలా ఆగుతుంది.
ఇంకో ఆకులో.